కార్తీక పురాణము 26వ అధ్యాయం. ఈ విధముగా ఆత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వలన కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించేవారు లేకపోవుటచే వైకుంఠమున మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షక, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచి ముక్కోపి అయి నేను మహాపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ హృదయము పైన తన్నినా సహించితివి. ఆ కాలి గుర్తులు నేటికీ నీ వక్షస్థలంపై ఉన్నవి. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తుడికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుడికి పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకాలయందు భయపడుదురు. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందు గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనములకు సంభవించే ఆయా పాపములను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన విధముగా రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీవా కారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్యములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచముందుగల ప్రాణి సమూహము నా రూపముగానే చూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజల యొక్క పాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తునికి నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశ గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునకు నీవు చెప్పకుండా వెళ్ళిపోతివి. అతను వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతను ఏమి అపరాధము చేసెను? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినముల యందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమనురించిన మాత్రమున నా భక్తుణ్ణి దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కాని నిన్ను అవమానించుటకు చెయ్యలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమలాడి నిన్ను శాంతింపజేయ చూచెను. ఎంత బ్రతిమలాడినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను.
నేనప్పుడు రాజహృదయంలో ప్రవేశించాను. నీ శాపఫలము 10 జన్మలో అనుభవించుదును అని పలికినవాడను నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకొనే స్థితిలో లేడు. నీ శాపము అతను వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మాత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును లోకోపకారముకై నేనే అనుభవింతును. అదిలెటులా నీ శాపములో నీది మొదటి జన్మ మత్స్యావతారము. నేను నీ కల్పవృక్షమున మనువును రక్షించి నిమిత్తము సోమకుడను రాక్షసుడిని చంపుట మత్స్యరూపమెత్తెదను. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమున వధించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమున్న నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయెదను. వరాహ జన్మ ఎత్తి హిరణ్యకుడిని వధింతును. నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుడిని చంపి ప్రహ్లాదుడిని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారదోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేయుదును. భూభారమును తగ్గించుతున్న లోకకంటకుడైన రావణుణ్ణి చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడై జన్మించెదను. పిదప యదువంశమున శ్రీకృష్ణుడుగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రునకు ఇంట కల్కియను పేరున జన్మించి అశ్వరూఢుడై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషుల నందరును మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపమును నిచ్చిన 10 జన్మలు ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు దశావతారము సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి ఇచ్చెదను. ఇది ముమ్మాటికి తథ్యం. కార్తీక పురాణము 26వ అధ్యాయం సంపూర్ణం.